ఉండండి పోనీ గిల్ల నడిపి ఒకదానికి ఒకటి కావాలంటే ఒకటి గిట్టంగా ఇస్తారనమాట. దీనికి మాణిక్యాలు ఉన్నాయి, పట్టుకో అటు. మన్పు రమేష్ అన్న తిన్నా లేదా? ఏం చెప్తున్నారు జోడి?
రెండు లక్షల ఇరవై యాభై.
రెండు లక్షల దో లాక్ పచాస్, టూ లాక్ ఫిఫ్టీ. తిన్నా లేదా? తిన్నా లేదా? పండ్లు సరి చేసినాయా? కడలు మొలకలు కడలు మొలకలు.
లేదు లేదు కడలు.
ఇంకా ఉన్నాయా? ఏం ఏం చెప్పినవి?
టూ లాక్.
దో లాక్ టూ లాక్ దో లాక్ రెండు లక్షలు అంట. ఇంకా ఆవు తరపు ఉందా?
ఆవు తరపు కూడా ఉంది.
తరపు ఒక్క ఈత విధంగా ఇనిందా?
లేదు, పనిలే లేదు ఇంకా.
లేదు. పండ్లే లేదా? సోలు ఉన్నదా? ఎన్ని నెలలు?
ఇదా రెండు నెలలు.
రెండు నెలలు.
రెండు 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 మూడు ఉంటుంది అంతే.
రెండు మూడు. చెక్ చేయొద్దు, పడిపోతుంది. మీకు ఇస్మత్. దీనికి రేట్
అరవై.
అరవై వేలు, సాట్ హజార్ సిక్స్టీ థౌజండ్. ఇంకా ఉన్నాయా?
ఇక్కడ
పా మరి చూపిద్దాం. ఇవి రెండా? ఏం రేట్?
break.
ఏం రేట్ చెప్తున్నావు పెద్ద మనిషి?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఏ ఊరు మీది?
గుంజాడు.
గుంజేటి న్యాల్కల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. నెంబర్ చెప్తా, నీది ఫోన్ నెంబర్, నీ నెంబర్ చెప్పు.
Nine seven zero one eight two one three four eight.
Nine seven zero one eight two one three four eight. Nyalkal Gunjeti. ఏం పేరు నీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్. ఏం చెప్పినావు జోడి?
రెండు లక్షల పది.
రెండు లక్షల పది. దో లాక్ దస్ హజార్, టూ లాక్ టెన్ థౌసండ్. ఏ జోడి?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై, ఏక్ లాక్ అస్సీ హజార్, వన్ లాక్ ఎయిటీ థౌసండ్. ఏ జోడి?
ఎయిటీ ఫైవ్.
ఎనభై ఐదు, ఒక లక్ష ఎనభై ఐదు. పండ్లు ఆర్ఆర్ పండ్లున్నాయా?
ఆరు ఆరు
ఒక లక్ష ఎనభై ఐదు, ఏక్ లాక్ పచాసి, వన్ లాక్ ఎయిటీ ఫైవ్.
ఎల్గోయ్ మండల్ ఏది వస్తుంది?
జనసంఖ్య మోడల్
ఝరాసంగం మండల్, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, తెలంగాణ. ఆవు ఒకటి ఏం రేటు? ఆవు రేట్
అరవై చెప్పిన.
అరవై వేలా? ఎన్నో ఈత ఉండొచ్చు?
ఈతకు రెండు ఈతలు.
రెండు ఈతల. ఏం పేరు దామైన పేరు? ఎడ్లైన పేరు?
రాములు.
రాములా? ఎడ్లు వాళ్ళే ఉన్నాయి. ఆవు మంచిగా అనిపించింది, ఎడ్లన్నీ తీస్తున్నా. రేటు గిడంగా ఎక్కువ ఏం చెప్పలేదు. ఏం చెప్తున్నావు?
లక్ష ఇరవై చెప్తున్నా.
లక్ష ఇరవై, ఏక్ లాక్ బీస్, వన్ లాక్ ట్వంటీ. న్యాల్కల్ జాతరలో వచ్చినారు. జోడి
జోడిది ఒక్క లక్ష యాభై వీటికి.
ఒకటి యాభై, ఏక్ లాక్ పచాస్, వన్ లాక్ ఫిఫ్టీ. ఇది జోడి ఉన్నదా ఒకటి ఉన్నదా చెప్పు.
ఈ రెండు ఉన్నాయి ఇవి గిట. ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై, ఏక్ లాక్ అస్సీ, వన్ లాక్ ఎయిటీ.
ఇవి నల్ల సుక్కలే, నల్ల దారే, రెండు ఒక్క నమానున్నాయి. ఒక్కటి తొంభై ఐదు,
ఒకటి తొంభై ఐదు, ఏక్ లాక్ పంచిన బజార్, one lakh ninety five thousand.
ఒక్కటి ఒక్క లక్ష ఐదు వేలు.
ఒక లక్ష ఐదు వేలు అంట ఇది ఒకటి. మొత్తం నల్లగా ఉన్నది.
పట్టుకోవాలా నడవదానికి పట్టుకుంటుంది మంచి మంచి.
పట్టుకోవాలా?
ఏ ఊరు మీది?
గుంజేట.
ఇంజేటా? ఇక్కడ చూడనీకి వచ్చినావు. ఏం పేరు?
బన్నీ.
బన్నీ.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.